Nellore Amani gardens లో జనసేన సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. రమణీయమైన అలంకరణలో ప్రతిష్ఠించిన శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు ప్రసాదాలను అందజేశారు. 15 ఏళ్లుగా నిరంతరాయంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని నూనె మల్లికార్జున యాదవ్ తెలిపారు. భవిష్యత్తులోనూ స్వామీకరణతో కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గునుకుల కిషోర్, రిషికేష్ యాదవ్, నారాయణ రవికుమార్, హజరత్ యాదవ్, నిఖితా యాదవ్, లలిత రామ్, పవన్ పాల్గొన్నారు.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
రాష్ట్ర ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. దేవదేవునికి ఈరోజు శ్రీకృష్ణాష్టమి. ప్రపంచ చీకట్లను పారదోలి ప్రపంచానికి న్యాయం చేయగల సమర్థవంతంగా జన్మించిన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఈరోజు దేవకి వసుదేవులకు 8వ సంతానంగా ఆ మహానుభావుడు జన్మించాడు. అందరినీ రాష్ట్రం సుభిష్టంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ప్రపంచంలో ఉండే అజ్ఞానాన్ని పారదోలి దైవత్వాన్ని ప్రజల్లో నింపి అజ్ఞానాన్ని పారదోలి ప్రజల్లో సమానత్వ భావము ప్రజల్లో సుభిష్టంగా ఉండాలని ఆ దేవదేవుడు కోరుకోవడం జరిగింది. ఆ దేవదేవుడికి కోటి దండాలు, శతకోటి వందనాలు.
యదువంశమున జన్మించిన శ్రీకృష్ణుని జన్మదినాన్ని ప్రతి ఇంటా కూడా జరుపుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రపంచంలోని హిందువులందరికీ కూడా జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. శ్రీకృష్ణుడు అంటే తన శరీరం మొత్తం కూడా ఒక వైద్యశాల. ఆయన అనుక్షణం ఆయన జన్మాంతరం అంతా కూడా ఎన్నో రకాలైనటువంటి సైన్స్ పరమైనటువంటి అంశాలన్నింటి కూడా మన దృష్టికి తీసుకొచ్చాడు. అలాగే కోర్టులో సైతం భగవద్గీత ప్రమాణకంగా సాక్ష్యాలు నిజం చెప్తా అని చెప్పి ప్రమాణం చేస్తారు. ఆ భగవద్గీతకి నాంది సృష్టించినటువంటి వ్యక్తి శ్రీకృష్ణుడు. ఆ సందర్భంగా ఈరోజు అందరూ కూడా మన భారతదేశ పౌరులందరూ కూడా జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.